రాష్ట్రంలో సినిమా టికెట్ల ధరలు ఆరు వందలు పెంచుతారని, అదే రైతులకు పంట గిట్టుబాటు ధర ఎందుకు పెంచరని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ప్రశ్నించారు. గురువారం ఆయన మాట్లాడుతూ మమ్మల్ని ఎంతగా అణగదొక్కాలని చూస్తే అందుకు మూడింతలు పైకి లేస్తామని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని, త్వరలో వీళ్ళందరికీ ప్రజలు ఒక తీర్పు ఇవ్వబోతున్నారని కేతిరెడ్డి ఫైర్ అయ్యారు.
ఆ కేసులన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొంటుందని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా we are fighting for the ఏ కేసుకైనా భయపడుతున్నాం కదా. మీరు సింపుల్, మీరు ఎంత అనగదొక్కాలని చూస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీలను అనగదొక్కాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తే దానికి మూడింతలుగా మేము బౌన్స్ బ్యాక్ అవుతాం అవుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే వచ్చే జనాలే, ఆ క్రౌడే దానికి నిదర్శనం. దీంట్లో ఎటువంటిది లేదు. ఈరోజు చూసినారు అంటే జనాలు ప్రతి సందర్భంలో కూడా రైతు అనే వ్యక్తి గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నాడు. మనకు మాకు ఎప్పుడు ఉండేది ఇదే, వర్షాకాలంలో రావాల్సిన వానలు ఎండాకాలంలో వచ్చినాయి. రైతులు పరిస్థితి చూస్తే చూడు, ఒక రైతు ఇబ్బంది పడుతున్నాడని పరిస్థితి ఉంటే ఈ రోజు నిన్న చూసినారంటే ఆరు వందల రూపాయలు ఒక టికెట్ రేట్ పెంచి ఇచ్చిన సందర్భం చూస్తున్నాం. అదే అదే ఆరు వందల రూపాయలు లేకుంటే రైతు గిట్టుబాటు ధర మీద వీళ్ళు ఆలోచించవచ్చు కదా. కానీ ఏ పార్టీ కూడా జనం కోసము ప్రజల కోసం ఆలోచిస్తున్న పరిస్థితి ఈరోజు ప్రతి పాలకపక్షం చూడటం లేదు, కూటమి చూడటం లేదు. డెఫినెట్గా పీపుల్ are వాళ్ళు బాగా జడ్జి చేయగలుగుతారు ఎవరిని ఏ విధంగా చేయాలని. డెఫినెట్గా రాబోయే కాలంలో వాళ్ళందరి మీద కూడా ప్రజలు ఒక తీర్పుని ఇవ్వబోతున్నారు.